ఖమ్మం జిల్లా కొణిజర్ల మండల కేంద్రంలోని ఆయుర్వేద ఆసుపత్రిలో ప్రైవేట్ ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్న గొల్లపూడి సతీష్ విద్యుత్ షాక్తో మృతి చెందాడు. మృతుడికి మూడు సంవత్సరాల క్రితం పెళ్లి కాగా సంవత్సరంన్నర వయసున్న కూతురు ఉంది. మృతుడి కుటుంబానికి న్యాయం చేయాలని బంధువులు డిమాండ్ చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
తర్వాత ఆ పిల్లగాడిని నేను నోట్లో నోరు పెట్టి ముప్పై గంట దాకా పైన చూస్తా ఉన్నా. ఆ పిల్లగాడు ఒక్క లాస్ట్ బ్రీత్ వచ్చింది. టూ అనేసరికి నేను నోట్లో నోరు పెట్టి ఉంచింది కదా, ఆ పిల్లగాడు అనేసరికి సొల్లు మొత్తం నాకు నాకు వచ్చింది.
Eight seven one two
మూడు సార్లు వాంటింగ్ చేసుకున్న వాళ్ళకి దండం పెడితే రాండి, ఎవరైనా ఒకరు రాండి, కొంచెం ఓదంటే మాకేం తెలుస్తుంది సార్, మీరు డాక్టర్ లేక రాండి అని అన్నా ఎవరు రారు.
six five nine six five nine one four seven.
అయినా కానీ ముప్పై గంట బట్టి మేము వస్తున్నాను. మా తమ్ముడు ఒకడు వచ్చింది, తమ్ముడు నేను ఒత్తుకుంటే నువ్వు ఊదిరాను, ఇంకొకడు వచ్చి వాడు వచ్చింది, కానీ ఒక్కరు రాలేదు సార్. కొంచెం బ్రీత్ వచ్చిన తర్వాత ఆ పిల్లగాడు కళ్ళు తెరిచి నీళ్ళు కళ్ళ నీళ్ళు వచ్చింది, మంచిగా ఉండాలి అనుకొని నేను ఒక కారు వచ్చింది. అమ్మ వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేయండి సార్, మరి మీరు డాక్టర్ లేరని అప్పటికి నేను గొడవ పడ్డా వాళ్ళ మీద. నేను కాపాడుకున్న ప్రాణం ఆ పిల్లగాడు బ్రతికే ఉన్నాడు. ఊపిరి వచ్చింది. ఊపిరి వచ్చిన ప్రాణాన్ని మేము ఎమ్మటే కార్లు వేసుకొని మేము అక్కడ సెంటర్ దాకా వచ్చాం. సెంటర్ దాకా వచ్చి మీరల్లా ఒకళ్ళు ఉండాలని ఒక ఆయన తీసుకున్నాం. ఒక ఆయన వాడు ఏం చేసింది, ఒక కోత అన్నాడు. మేము కోత అనేసరికి కారు బయలుదేరి మేము దిగినాం. మేము దిగిన మరి వాడు ఎమ్మటే దిగి మళ్ళీ వేరే బండి మీద వచ్చాం. అదే ఒక పిల్లగాడికి అందులో కార్లు ఒక్కడన్నా ఉన్నా డ్రైవర్ ఆ వెనక సీట్లో డ్రైవర్, ఆ పిల్లగాడికి ఒక్కడున్నా కానీ ఒత్తుకుంటా ఊదుకుంటా పోతే పిల్లగాడు కాపాడిన ప్రాణాన్ని కాపాడలేదు సార్. మూడు సార్లు వాకింగ్ చేసిన దండాలు దశకాలు పెడుతున్నా. అందులో ఉన్న పదిహేను మంది ఆశా వర్కర్లు ఉన్నారు. అందులో ఆశా వర్కర్లలో ఒక్క ఆడమే వచ్చింది సార్. నేను ఒక్కనే మూడు సార్లు వాంటింగ్ చేసుకుని బతికున్న పిల్లగాడిని కాపాడలేదు సార్. సిపిఆర్ మీరు చేయండి సార్, మాకేం తెలిసింది సార్, బయట ఆడని వెళ్తే ఏదో ఒకటి వస్తుంది కానీ హాస్పిటల్ లేదు ఇది.
ఇక్కడ హాస్పిటల్ నుంచి బయటికి పంపించి చంపారు సార్ పిల్లకాయని.
సిపిఆర్ మీరు మీరు మీకు మాకు అవగాహన నేర్పాలా, వాళ్ళకి నేర్పండి సార్. మొదలు అవగాహన ఏదైనా జరిగితే అవగాహన సిపిఆర్ అట్లా చేయాలని వాళ్ళకి నేర్పండి.